మన వాల్యూస్ ఏమిటి మన వాల్యూస్ ఏమిటి మన పిల్లలకు మనము ఏమిద్దాము జీవితం అంటే సరిలే ప్రస్తుత ఆధునాత్మకమైనటువంటి ప్రపంచంలో పిల్లలకు భక్తి ఏ రీతిగా నేర్పగలుగుతాము చిల్డ్రన్ మే నాట్ బి వెరీ గుడ్ అట్ లిసనింగ్ వాళ్ళు వినకపోవచ్చు అంత మంచిగా వినకపోవచ్చు బట్ దే నియర్ ఆల్వేస్ సీమ్ టు ఫైండ్ ద వేస్ ఆఫ్ ఇమిటేటింగ్ దామ్ అర్థమవుతుందా వాళ్ళకి అంత వినేటటువంటి ఆ బుద్ధి లేకపోవచ్చు లేక వినాలి అనేటటువంటి ఆ శ్రద్ధ లేకపోవచ్చు కానీ మనము చేయగలిగినది ఏంటంటే వారు చేసేది ఏంటి ఏంటి ద సేమ్ టు ఫైండ్ వేస్ ఆఫ్ ఇమిటేటింగ్ దెమ్ వణుకుతామా తల్లులు ఏ డ్రెస్ వేసుకుంటున్నావో నీ పిల్లలు అదే డ్రెస్ వేసుకుంటా నీ యొక్క ప్రవర్తన ఏ రీతిగా ఉంటుందో నీ ప్రవర్తన నీ పిల్లల మీద ప్రభావితం చేస్తుంది డూ నో ది సీరియస్నెస్ యాజ్ పేరెంట్స్ They will imitate us. It is unreasonable to expect a child to listen to your advice and ignore your example. Minara, oh my, palal ma matvental ma matvental netendi, pradhan chendi, sano varalu pradhan chendi. you are neglecting your example ni mana mana elagu what are you teaching is it worldliness is it worldliness parenting is the most stretching demanding and fulfilling challenge దే కెన్ ఫేస్ మంచి మాటలు విన్నాను తల్లిదండ్రులుగా ఉండుట అనేటటువంటిది చాలా కష్టమైనటువంటిది మనల్ నుండి ఎంతో కోరేటటువంటిది ఇట్ ఈస్ ఏ ఛాలెంజ్ టు ఫేస్ మదర్స్ విల్ యూ ఫేస్ దిస్ ఛాలెంజ్ గాడ్ గివ్ యూ చిల్డ్రన్ యాజ్ ఎ గిఫ్ట్ How are you going to protect them?